Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఎంచుకుని లక్ష్య సాధనకు కృషి చేయాలి. వాడరేవు జిల్లా పరిషత్ పాఠశాల ప్రాంగణంలోని సభావేదిక ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే కొండయ్య. వలసలు నివారిస్తూ ఉపాధి హామీ పనులు కల్పించండి. ఉపాధి హామీ పథకం అమలు తీరుపై ఎంపీడీఓలు డ్వామా అధికారుల సమావేశంలో బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి. ఓడరేవు పిడుగురాళ్ల రోడ్డుతో జాతీయ రహదారి నిర్మాణంతో జిల్లాకు ఎంతవరకు ప్రయోజనం? జాతీయ రహదారి 167A నిర్మాణంపై ప్రజానీకం మనోగతం ఏంటి? ఓడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారిపై నవ్య ప్రత్యేక కథనం. చీరాల మండల పరిధిలోని వాడరేవు గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాల ప్రాంగణంలో శ్రీరామానంద సరస్వతి స్వామీజీ సహకారంతో నూతనంగా నిర్మించిన సభా వేదికను చీరాల ఎమ్మెల్యే కొండయ్య ప్రారంభించారు. అభివృద్ధి వికాసాలకు మూలమైన విద్యారంగాన్ని అత్యున్నతంగా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం నిబద్ధతతో కృషి చేస్తుందని చీరాల ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. చీరాల మండల పరిధిలోని వాడరేవు గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాల ప్రాంగణంలో శ్రీరామానంద సరస్వతి స్వామి సహకారంతో నూతనంగా నిర్మించిన సభా వేదికను చీరాల ఎమ్మెల్యే కొండయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ ఆధునిక సమాజాభివృద్ధికి మూలం విద్యనే అన్నారు. అన్ని వర్గాలకు ఉన్నత నాణ్యమైన విద్య అందినవాడే సమాజం సమగ్రాభివృద్ధి చెందుతుందన్నారు. విద్యార్థులు సైతం లక్ష్యాలను ఎంచుకుని లక్ష్య సాధనకు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలన్నారు. తద్వారానే ఉన్నత లక్ష్యాల ఛేదన సాధ్యపడుతుందన్నారు.
మన ఇంగ్లీష్ మాస్టర్ మాట్లాడుతూ 2000 కళ్ళతో చూస్తారంటారు. ప్రజలు నన్ను ఈ కళ్ళతో చూశారు కాబట్టి నేను గెలిచారు. సో గెలిపించారు చీరాల ప్రజలు. కాబట్టి వారికి ఎప్పుడు మనం రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యత ఇది. ఖచ్చితంగా నేను ఎంతమంది పిల్లల్ని, దాదాపు 1000 మంది పైచిలుకు పిల్లలు ఉన్నటువంటి ఈ స్కూల్కి రావడం చాలా గొప్ప విశేషం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పిలిస్తే కూడా రాకుండా, స్టూడెంట్స్ ఎక్కడ దొరకకుండా అన్ని ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయేటువంటి దశలో ఈరోజు వాడరేవులో 1000 మంది పైన ఒకే దగ్గర పిల్లలు ఉండడం అనేది గొప్ప విషయం. అయితే వీళ్ళ అవసరాలు కూడా అలాగే ఉంటాయి. ఇక్కడ 1000 మంది పిల్లలు ఉన్నారంటే వాళ్ళ అవసరాలు కూడా అలాగే ఉంటాయి. వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా అన్ని విషయాల్లో కూడా మనం ప్రభుత్వం కూడా సహాయం చేయాలి. అలాగే గురువు గారు కూడా సహాయం చేస్తున్నారు. దీన్ని ఏ పద్ధతిలో మనం చేయించుకోవాలన్నది మనం చేయించుకోవాలి. పక్కనే ఉన్నటువంటి స్థలాన్ని ప్లే గ్రౌండ్ కోసం అడుగుతున్నారు. మరి అది సాధ్యం అవుతుందా లేదా నాకు తెలియదు, కానీ మీరు ఎవరో ఒకరు నాతో ఇన్స్పిరేషన్ తీసుకొని ప్రయత్నం చేస్తే అవకాశం ఉంటే చేస్తాం. అట్లాగే ప్రధానమైన సమస్య ఈ రోజున వాడరేవుకి మంచినీళ్ళ సమస్య. ఈ మంచినీళ్ళ సమస్యని గత ప్రభుత్వం పూర్తిగా స్వామీజీ గారిని ఉపయోగించుకున్నారని నేను అనుకోవట్లేదు. ఓ ఇంట్రెస్ట్ ఉండాలి. ఎవరైనా సహాయం చేస్తాను అంటే చేయించుకోవడానికి ముందు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎంతమంది వస్తారండి ముందుకి? స్వామీజీ గారు నన్ను అడుగుతున్నాడు రాగానే, మంచినీళ్ళు అనుకున్నావు కానీ నువ్వేం చేస్తావు దాని గురించి అని అడిగాడు. అంటే ఆ ఇంట్రెస్ట్ ఎవరికి ఉంటుంది? ప్రజలు అవసరాలకి ముందు ప్రధానంగా మంచినీళ్ళు చాలా అవసరం. దాని గురించి వారే నన్ను ప్రస్తావించారు, నేను అడగల. సో కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతానికి మొత్తానికి కలిపి మంచినీళ్ళ సదుపాయం ఇవ్వడానికి నేను ఒక గొప్ప ప్లాన్ చేసుకుంటున్నాను. ఆ ప్లాన్ ప్రకారంగా సముద్ర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళకి మంచినీళ్ళు దొరుకుతాయి. అలాగే ఉన్నటువంటి రిసార్ట్స్ వాళ్ళకు కూడా మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఇది రూపకల్పన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఉపాధి హామీ పథకం అమలు తీరుపై ఎంపీడీఓలు, డ్వామా అధికారులతో బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి సమీక్ష నిర్వహించారు. సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాల్లో ఉపాధి హామీ పథకం అమలు, గుర్తింపు ప్రక్రియ శరవేగంగా జరగాలన్నారు. వలసలు నివారిస్తూ ఉపాధి హామీ పథకం ద్వారా నిరుపేదలకు అధికారులు ఉపాధి కల్పించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఆదేశించారు. ఉపాధి హామీ పథకం అమలు తీరుపై ఎంపీడీఓలు, డ్వామా అధికారులతో బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి సమీక్ష నిర్వహించారు. సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాల్లో ఉపాధి హామీ పథకం పనులు, గుర్తింపు ప్రక్రియ శరవేగంగా జరగాలన్నారు. అలాగే ఉపాధి హామీ పథకంలో దొంగ మాస్టర్లకు అవకాశం లేకుండా అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని తెలిపారు. దొంగ మాస్టర్లతో తప్పులు చేయటం, ఇష్టానుసారంగా పనిచేస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. ఇలాంటి పరిస్థితులు మండలాల్లో ఏర్పడకుండా ప్రక్షాళన చేపట్టాలన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాల సాధన దిశగా అధికారులు పనిచేయాలన్నారు. నిరుపేదలైన ఎస్టీలు, ఎస్సీలు ఉపాధి లేక ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్తుంటే అధికారులు నిర్లిప్తంగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. ప్రస్తుతం 33 రోజులు పని దినాలు కల్పిస్తుండగా కనీసం 100 రోజులు పని దినాలు కల్పించడమే అధికారులకు లక్ష్యం కావాలన్నారు. గ్రామాల్లో ఉపాధి హామీ పథకం పనులు, గుర్తింపు ప్రక్రియ శరవేగంగా చేపట్టాలన్నారు. గ్రామ సభలు నిర్వహించి అర్హులైన నిరుపేదలను గుర్తించాలన్నారు. జిల్లాలో 84,000 మందికి జాబ్ కార్డులు ఇవ్వడానికి అవకాశం ఉందన్నారు. జాబ్ కార్డులు ఇచ్చే ప్రక్రియ జిల్లా వ్యాప్తంగా 15 రోజుల్లో పూర్తి చేయాలన్నారు.
యాక్షన్ ప్లాన్ అనేది మీరందరూ కూడా అచీవ్ అవుతున్నారా లేదా అనేది మనం క్లియర్గా క్రిటికల్గా రివ్యూ చేస్తాం. Not only district level, ఇది స్టేట్ లెవెల్లో రివ్యూ జరుగుతుంది. ఆనరబుల్ సీఎం గారు అండ్ డిప్యూటీ సీఎం గారు కూడా వీటిని క్రిటికల్గా రివ్యూ చేస్తారు.
ఇప్పటికే డైరెక్టర్ పంచాయతీరాజ్ కూడా డైలీ కమ్యూనికేషన్లో ఉన్నాడు ఆల్ కలెక్టర్స్కి. So I request all of you, all MPDOs and APOs, దీన్ని మీరు this is your target. ఈ టార్గెట్ని ఎవ్రీ డే అచీవ్మెంట్ చేసుకోండి. మీరు 100 డేస్కి టార్గెట్ అన్నప్పుడు డివైడెడ్ బై 100, మీరు డివైడెడ్ బై 90 డేస్ అని వేసుకొని ఒక రోజుకు ఎంత వస్తుంది అనేది లెక్కేసుకొని ఆ రోజువారీ అచీవ్మెంట్ ఉండాలి. లేదు మళ్ళీ నెలకు ఒకసారి మనం చెక్ చేసుకుంటే నెలవారీ అచీవ్మెంట్ అనేది ఉండాలి. All APOs and other officers, అట్లనే లైన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూడా మీకు సంబంధించినటువంటి మీ మీ వర్క్స్లో డీప్ ప్రోగ్రెస్ తీసుకొని రండి. మెయిన్గా జాబ్ కార్డ్స్ లేని వాళ్ళ మీద నేను ఈరోజు మీకు ఏదైతే చెప్పానో దాని ప్రకారంగా గ్రామ సభలు పెట్టుకొని వితిన్ 10 డేస్ లోపల జాబ్ కార్డు ఒక్కరు కూడా లేని వాళ్ళు అనేవాళ్ళు ఉండకూడదు. వాళ్ళందరినీ కూడా మీరు జాబ్ కార్డ్స్ ఇవ్వండి. జాబ్ కార్డ్స్ ఇచ్చేసాము, అయిపోయింది మా పని, ఇంకా మేము పని చూపించే అవసరం లేదని కాకుండా షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ని ఐడెంటిఫై చేసి వర్క్స్ అన్నీ కూడా పెట్టుకొని ఇన్నోవేటివ్గా కూడా మీరు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళందరికీ 100 డేస్ వచ్చేటట్టు, మీ యొక్క యావరేజ్ మ్యాండేజ్ అనేది హయ్యెస్ట్ ఉండేటట్టు, అట్లనే మీ యొక్క యావరేజ్ వేజ్ అనేది కూడా హయ్యెస్ట్ ఉండేటట్టు, ప్రతి మండలిది కూడా మన స్టేట్ కన్నా కూడా హైయెస్ట్లో ఉండేటట్టు మీరు చూసుకోండి. బయటకు ఎక్కడన్నా మాకు తెలిసింది, ఎంక్వైరీలో వచ్చింది ఎక్కడైనా అని అంటే మాత్రం will take very very serious. ముందు ప్రక్షాళన చేయండి మీ మీ మండలాలలో, ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి అనేది లేకుండా. దీనికి నాకు ఇన్స్టిట్యూషనలైజ్ అయినట్టు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది, టాప్ టు బాటమ్, పైనుంచి కింద దాకా అందరూ దీంట్లో హ్యాండ్ ఇన్ గ్లోవ్ లాగా చేస్తున్నారు అని చెప్పి. I take very serious అండి. ఇవన్నీ కూడా పీరియాడికల్ ప్రోగ్రెస్ తీసుకొని రావాలి, పీరియాడికల్ రివ్యూ జరుగుతుంది. సో ఇప్పుడు మీరు
ఆ జాతీయ రహదారి నిర్మాణంపై జిల్లా ప్రజలు అనేక ఆశలు పెట్టుకున్నారు. అంతటి ఆశలు పెట్టుకున్న ఆ రహదారి పనులు ఎంతవరకు వచ్చాయి? మరి నూతనంగా ఏర్పడిన బాపట్ల జిల్లాకు ఈ రహదారి నిర్మాణం ఎంతవరకు ప్రయోజనం చేకూర్చుతుంది? అసలు నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి 167A నిర్మాణంపై జిల్లా ప్రజానీకం మనోగతం ఏంటి? ఓసారి చూద్దాం.
జాతీయ రహదారి నిర్మాణంపై జిల్లా ప్రజలు అనేక ఆశలు పెట్టుకున్నారు. అంతటి ఆశలు పెట్టుకున్న రహదారి పనులు ఎంతవరకు వచ్చాయి? మరి నూతనంగా ఏర్పడిన బాపట్ల జిల్లాకు ఈ రహదారి నిర్మాణం ఎంతవరకు ప్రయోజనానికి చేకూర్చుతుంది? అసలు నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి 167A నిర్మాణంపై జిల్లా ప్రజానీకం మనోగతం ఏంటో ఓసారి చూద్దాం.
రోడ్డు రవాణా అనేది దేశ ఆర్థిక అభివృద్ధికి చాలా కీలకమైన మౌలిక సదుపాయం. ఇది ఆ ప్రాంత అభివృద్ధి వేగాన్ని సైతం ఎంతగానో ప్రభావితం చేస్తుంది. దేశం మొత్తంలో 60%కి పైగా వస్తు రవాణా, 85%కి పైగా ప్రయాణికుల రవాణా రోడ్ల ద్వారా జరుగుతుంది అనేది ఓ సర్వే. అందువల్ల ఈ రోడ్డు రవాణా రంగం అభివృద్ధి దేశానికి అత్యంత కీలకమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ క్రమంలోనే చీరాల సమీపంలోని ఓడరేవు వద్ద నుండి పర్చూరు, చిలకలూరిపేట, నరసరావుపేట మీదుగా నకిరేకల్ అడ్డరోడ్డు వరకు సుమారు ఉన్న 81.5 కిలోమీటర్ల దూరం రహదారిని వెడల్పు చేసేందుకు జాతీయ రహదారుల సంస్థ డిపిఆర్ ఇప్పటికే సిద్ధం చేసింది. పనులు సైతం ప్రారంభించింది. ఈ రహదారి పేరును సైతం జాతీయ రహదారి 167Aగా నామకరణం చేశారు. కాగా ఓడరేవు నుండి పిడుగురాళ్ల వరకు నిర్మించే జాతీయ రహదారితో బాపట్ల జిల్లాకు ఎంతో ప్రయోజనం చేకూరనుంది. చీరాల ఓడరేవు నుండి పిడుగురాళ్ల వరకు 47 కిలోమీటర్ల పొడవున 4 లైన్ల జాతీయ రహదారి నిర్మాణంతో నూతనంగా ఏర్పడిన బాపట్ల జిల్లా రూపురేఖలే మారనున్నాయి.
నేషనల్ హైవే దాని గురించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు నూతనంగా వేస్తున్నటువంటి నేషనల్ హైవే 167A ఏదైతే ఇటు చీరాల మీదుగా మన జిల్లాలో వస్తూ ఉందో, మేజర్గా 40 కిలోమీటర్లు అయితే అందులో మన ప్రాంతానికి వచ్చేటప్పటికి మన జిల్లాకు మన చీరాలకు వచ్చే పని అయితే 37 కిలోమీటర్లు మేజర్గా మనకు వస్తూ ఉంది. అది చాలా అభినందనీయం. అట్లాంటి హైవే వచ్చినందువల్ల ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పరిస్థితులు ఏంటంటే మొట్టమొదటిగా మనకు జరిగినటువంటి ఒక గొప్ప అదృష్టంగా మనం భావించేది మన చుట్టుపక్కల ఎందుకు పనికిరానటువంటి భూములు, అంటే ఉన్నటువంటి లోతు ప్రాంతాలు, అలాంటి కాలువ ప్రాంతాల్లో ఉండేటువంటి సారం లేని భూములకు కూడా ఈరోజు రేట్లు పెంచి దాన్ని అమ్ముకునే శుభపరిణామంగా రావటానికి కారణం ఇది ఏదైతే 167A ఈ నేషనల్ హైవే ఉందో ఆ నేషనల్ హైవే నుండి తొలి ఫలితాన్ని మనం తీసుకున్నామని చెప్పి మనం సంతోషంగా భావిస్తూ ఉన్నాం. అదే కాకుండా మన చీరాల ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారం ప్రధానమైనటువంటి చిన్నబొంబాయిగా పిలిచే చీరాల ప్రాంతానికి ఈ బట్టలు కానివ్వండి, చేనేత కానివ్వండి, జీడిపప్పు కానివ్వండి, ఈ పక్కన ఉన్నటువంటి ఈ సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారులు, మత్స్య సంపద ఈ మొత్తానికి ఈ అభివృద్ధి చెందే క్రమంలో ఇంకా గోవా తర్వాత చీరాల బీచ్ రిసార్ట్స్ కూడా చాలా డెవలప్ అయ్యేటువంటి ప్రాంతానికి నిజంగా ఈ నేషనల్ హైవే 167A రావటం అనేది చాలా గొప్పగా మనం ఫీల్ అవుతూ ఉన్నాం.
నూతనంగా నిర్మించే NHA 167A జాతీయ రహదారికి కేంద్రం ఇప్పటికే 667 కోట్లు నిధులు విడుదల చేసింది. చీరాల మండలం ఓడరేవు వద్ద మొదలైన జాతీయ రహదారి పనులు పర్చూరు వరకు శరవేగంగా సాగుతున్నాయి. చీరాల ఓడరేవు నుండి పిడుగురాళ్ల వరకు 47 కిలోమీటర్ల పొడవున జరుగుతున్న రహదారి నిర్మాణంలో సుమారుగా 35 కిలోమీటర్ల మేర బాపట్ల జిల్లాలోని రహదారి నిర్మాణం గమనార్హం. రహదారి నిర్మాణం కోసం 103 హెక్టార్ల భూమి అవసరం కానుంది. ఇందులో 22.30 హెక్టార్ల భూమి ప్రభుత్వానికి చెందినది కాగా మిగిలిన 82.70 హెక్టార్ల భూమికి సంబంధించి అధికారులు భూసేకరణ చేస్తున్నారు. 4 లైన్లతో నిర్మించే జాతీయ రహదారి 24 మీటర్ల వెడల్పు ఉండనుంది. జిల్లాలో నుండి వెళ్లే ఈ రహదారి 2025 డిసెంబర్ నెల చివరి నాటికి పూర్తి అయ్యేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు. మరోవైపు ప్రధాన పంట కాల్వల మీదుగా వెళ్తున్న జాతీయ రహదారిపై మేజర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఇక జిల్లాలోని మత్స్య సంపద, వ్యవసాయ ఉత్పత్తుల్ని ఎగుమతి చేయడానికి నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి ఎంతో కీలకంగా మారనుందని జిల్లా ప్రజానీకం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మా గ్రామం నుంచి పిడుగురాళ్ళ వరకు 47 కిలోమీటర్ల 167A రహదారి నిర్మించడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ రహదారి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మా గ్రామం నుంచి అక్కడ వరకు రహదారి వేయటం, అందులో నూతనంగా ఏర్పడిన మా బాపట్ల జిల్లాలోనే 33 కిలోమీటర్లు ఉండడం చాలా అభినందనీయం. దీనివల్ల మా ఆక్వా రంగం అలాగే మెరైన్ ఫిష్ కల్చర్ అనేది చాలా మెరుగుపడటానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మేము తెచ్చిన చేపలు కానీ, ఆక్వాకు సంబంధించిన ఇతరితర పంటలు కానీ ఈజీగా మేము వాటిని రవాణా చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే సమయం తగ్గుతుంది, రవాణా ఖర్చు కూడా తగ్గి మేము ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోడ్డు వల్ల ఈ రోడ్డుకి ఆనుకొని ఉన్న గ్రామాలన్నీ అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అలాగే పంట పొలాలు రైతులు పండించినవి కూడా డైరెక్ట్గా ఏదైనా మార్కెటింగ్కి డైరెక్ట్గా పంపించుకోవచ్చు ఆ రహదారుల ద్వారా. అలాగే టూరిజంగా కూడా మా బాపట్ల జిల్లాలో ఎక్కువ తీర ప్రాంతం ఉంది కాబట్టి టూరిజంగా డెవలప్ అవడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. డైరెక్ట్గా ఇది పిడుగురాళ్ళ నుండి హైదరాబాదు వివిధ మెట్రో సిటీలు కనెక్ట్ అయ్యి ఉంది కాబట్టి శని ఆదివారాల్లో టూరిజంకి ఎక్కువగా ఇక్కడ అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా రావడానికి ఈజీగా ఉంటుంది. దాని ద్వారా మా జిల్లా నూతనంగా ఏర్పడిన దానివల్ల ఈ తీర ప్రాంతం అంతా అభివృద్ధి చెంది టూరిజంగా కానీ, ఆక్వాకల్చర్ కానీ, మెరైన్ కల్చర్ కానీ రైతులకు కూడా ఈ రహదారి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రహదారి వల్ల మా నూతన జిల్లా ఎంతో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. దానిని ఖచ్చితంగా మేమందరూ సద్వినియోగం చేసుకుంటాం.
ఈ వాడరేవు పిడుగురాళ్ళ హైవే రోడ్డు నిర్మాణం పూర్తవటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఆక్వా రంగానికి, మనం సముద్ర తీర ప్రాంతం మనకి అధికంగా ఉన్నటువంటి ఈ జిల్లాలో మనకి ఆక్వా రంగానికి బాగా ఎగుమతుల ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ మంచి వ్యాపారాలు జరిగేటువంటి అవకాశం ఉంది. తద్వారా నిరుద్యోగ యువతకు కూడా ఇక్కడే మంచి మంచి అవకాశాలు వచ్చి దానికి అనుబంధంగా కొన్ని కొన్ని పరిశ్రమలు కూడా ఇక్కడ వచ్చి నిరుద్యోగ యువతకి కూడా మంచి అవకాశాలు ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా బాపట్ల జిల్లాకి, ఇది కొత్తగా ఏర్పడిన జిల్లాకి ఇది నిజంగా నూతనంగా ఇది ఒక ఇచ్చినటువంటి ఒక వరంగా మనం భావించాలి. ఖచ్చితంగా దీనివల్ల పారిశ్రామిక ప్రగతి, ముఖ్యంగా ఆక్వా రంగానికి కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న యువతకు కూడా మంచి అవకాశాలు దొరికే విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ త్వరగా ఇది పూర్తి కావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం.
ఇక జాతీయ రహదారి నిర్మాణ పనుల గురించి జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ రహదారి నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలకు పాటిస్తూ 2025 డిసెంబర్ నెల చివరి నాటికి పూర్తి అయ్యేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. 4 మేజర్ బ్రిడ్జిలు, 6 అండర్ పాస్లు ఉండేలా ప్రణాళికతో నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఓడరేవు నుండి వచ్చే సముద్రంలోని మత్స్య సంపద విక్రయాలు ఇక నుండి మరింతగా పెరుగుతాయన్నారు. వ్యవసాయంపై ఆధారపడ్డ బాపట్ల జిల్లాలోని వ్యవసాయ ఉత్పత్తుల్ని ఎగుమతి చేయడానికి మార్గం సుగమం అవుతుందనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు.
ఓడరేవు నుంచి కారంచేడు వరకు, అంటే చిలకలూరుపేట వరకు యాక్చువల్గా అందులో టోటల్గా దీని డిస్టెన్స్ చూస్తే 45 కిలోమీటర్స్ ఉంటుంది. అందులో 35 kilometers more than that ఈ జిల్లా నుంచి పాస్ అవుతుంది ఈ రోడ్డు. సో ఇది 167Aగా దీని పేరు పెట్టి మార్త్ అంటే Ministry of Roads and Transport నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్తో ఈ రోడ్ని 4 lane greenfield 4 lane వేయడం అనేది జరుగుతుంది. ఇది జిల్లాలో చెప్పాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనం చూసినట్టయితే one of the major initiative ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. ఇందులో వాటర్లో వచ్చేటువంటి ఓషన్ రిసోర్సెస్ అంటే మనకు ఆక్వా, ఫిష్ అండ్ వీటికి సంబంధించిన రిసోర్సెస్ని మార్కెట్ కానీ, ఈ ఏరియాలో ఉన్న అగ్రికల్చర్ ప్రొడ్యూసర్స్ని మార్కెట్ చేసుకోవడానికి కానీ డెఫినెట్గా ఈ జోన్లో, ఈ ఏరియాలో ఇది ఒక ఎకనామికల్ యాక్టివిటీ బూస్టప్ చేస్తుంది, డెవలప్మెంట్ అనే దాన్ని కూడా బూస్టప్ చేస్తుంది. అందువల్ల దీన్ని మనం ప్రయారిటీ కింద తీసుకోవడం జరిగింది. 2025 డిసెంబర్ నాటికి దీన్ని పూర్తిగా పబ్లిక్ యాక్సెస్లోకి తీసుకొని వస్తామని చెప్పి ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అండ్ మార్క్కి సంబంధించిన అఫీషియల్స్ కూడా they are also confident 2026 ఫిబ్రవరి వరకు ఉన్నప్పటికీ కొంత అడ్వాన్స్గా వర్క్ని కంప్లీట్ చేస్తాము అని చెప్పి. ఇక ల్యాండ్ ఎక్విజిషన్ విషయాలు చూసుకుంటే కేవలం 22 హెక్టార్లు మాత్రమే ప్రైవేట్ ల్యాండ్ ఇంకా ఇవ్వాల్సింది ఉంది. అండ్ కొన్ని డిస్ప్యూట్స్ ఉన్న చోట డబ్బుల్ని డిస్బర్స్ చేసే విషయంలో కూడా కొంత కోఆర్డినేషన్ అవసరం ఉంది. దానికి సంబంధించిన ఫర్దర్ కోఆర్డినేషన్ అంతా కూడా జేసీ గారు టేకప్ చేస్తారు. సో దీన్ని మనకి ఏదైతే టార్గెటెడ్ టైం ఉందో ఆ టైం లోపల కంప్లీట్ అయ్యేటట్టు 100% మనం ఎన్ఫోర్స్ చేస్తాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలు ఒకసారి చూద్దాం.
వైసీపీ పార్టీకి వరుస షాక్లు తగులుతున్నాయి. బాపట్ల జిల్లా చీరాలకు చెందిన శాసన మండలి సభ్యురాలు పోతుల సునీత వైసీపీ పార్టీ సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఆమె వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా కూడా ఉన్నారు. ఈ మేరకు రాజీనామా లేఖను జగన్ కు పంపినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే మీడియాకు తన రాజీనామా లేఖను విడుదల చేశారు. రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమిని చవిచూసిన నేపథ్యంలో ఆ పార్టీలోని కీలక నేతలు ఒక్కొక్కరుగా వీడుతున్నారు. ఇదే క్రమంలో తాజాగా వైసీపీకి మరో షాక్ తగిలింది. పార్టీ సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవికి పోతుల సునీత రాజీనామా చేశారు. ఆమె వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా కూడా ఉన్నారు. ఈ మేరకు రాజీనామా లేఖను జగన్ కు పంపినట్లుగా తెలుస్తోంది. కాగా తన భవిష్యత్తు కార్యాచరణను త్వరలో ప్రకటించనున్నట్లుగా ఆమె తెలిపింది. మరోవైపు రాజ్యసభ ఎంపీలు మోపిదేవి, బీద మస్తాన్ కూడా రాజీనామాకు సిద్దమయ్యారు. ఈ క్రమంలో రాజ్యసభకు రాజీనామా చేయనున్నారు. మోపిదేవి వెంకటరమణ ఢిల్లీలో తన ఎంపీ పదవికి రాజీనామా చేసిన అనంతరం రేపల్లె ప్రాంతంలో కార్యకర్తలతో సమావేశం పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే నిర్ణయాన్ని మోపిదేవి వెంకటరమణ ప్రకటించే అవకాశం ఉందట. అంతేకాదు, వచ్చే వారంలో మోపిదేవి వెంకటరమణ తన అనుచరులతో టీడీపీలో చేరే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనకు వెళ్తున్న మోపిదేవి వెంకటరమణ తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత తిరిగి వస్తారు అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. బాపట్ల జిల్లా వెదుళ్లపల్లి కావూరిపాలెం వద్ద కుందేరు వాగుపై ఉన్న శిథిలావస్థకు చేరిన బ్రిడ్జ్ ని జిల్లా కలెక్టర్ వెంకటమురళి, బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ కలిసి పరిశీలించారు. ఈ క్రమంలో వాగు ప్రాంతం ఆక్రమణలకు గురికాకుండా సర్వే చేసి సరిహద్దు రాళ్లు వేయాలని అధికారులను ఆయన ఆదేశించారు.
కుందేరు వాగుపై బ్రిడ్జి నిర్మాణం కొరకు చర్యలు తీసుకుంటామని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. బాపట్ల జిల్లా వెదుళ్లపల్లి కావూరివారిపాలెం వద్ద కుందేరు వాగుపై ఉన్న శిథిలావస్థకు చేరిన బ్రిడ్జిని జిల్లా కలెక్టర్ వెంకటమురళి, బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ కలిసి పరిశీలించారు. ఈ క్రమంలో వాగు ప్రాంతం ఆక్రమణలకు గురి కాకుండా సర్వే చేసి సరిహద్దు రాళ్లు వేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. అనంతరం స్థానికంగా ఉన్న రొయ్యల ఫ్యాక్టరీని పరిశీలించారు. అక్కడి నుంచి ఎగుమతి అవుతున్న రొయ్యల సరుకు వివరాలను అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది భద్రతా ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ కావూరివారిపాలెం ప్రజలకు అవసరమైన బ్రిడ్జి నిర్మించడానికి అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పారు. 118 సర్వే నంబర్లోని భూమిలో బ్రిడ్జి ఉండడంపై ఆరా తీశారు. బ్రిడ్జి శిథిలావస్థకు చేరడంతో దాన్ని తొలగించి అదే ప్రాంతంలో నూతనంగా బ్రిడ్జి నిర్మించేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామన్నారు. 5 కోట్ల రూపాయల నిధులతో ప్రాథమికంగా అంచనాలు వేసి ప్రభుత్వానికి నివేదించామన్నారు. ఆర్అండ్బి ఆధీనంలో బ్రిడ్జి నిర్మించాల్సి ఉందన్నారు. కుందేరు వాగు ఆక్రమణలకు గురికాకుండా వాగు భూమిలోనే కొందరు వ్యక్తులు పంటలు సాగు చేయడంపై కలెక్టర్ ఆరా తీశారు. వాగు పరివాహక ప్రాంతం ఆక్రమణలకు గురికాకుండా సర్వే చేసి సరిహద్దు రాళ్లు వేయాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు.
హైకోర్టు. సో ఎప్పుడు పంపారు? 2020. మరి ఏమైంది అప్పుడు? రివైజ్ చేస్తున్నారు, రివైజ్ చేస్తున్నారు.
సర్వేయర్ వచ్చారా? అంటే ఎంటైర్ వాగ్ అంతా కలిపి 180 నేనా? ఇదంతా డ్రైన్ సంబంధమేనా? ఇది కూడా డ్రైనేనా? పనిచేయమ్మా. ప్రజలకు కూడా అవసరం ఇది.
బాపట్ల జిల్లాలోని పోలీస్ అధికారులతో ఎస్పీ క్యాంపు కార్యాలయంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యాప్తంగా గంజాయి, ఇసుక, మద్యం అక్రమ రవాణా, రోడ్డు ప్రమాదాల నియంత్రణ తదితర అంశాలపై అధికారులతో సమీక్షించిన ఎస్పీ జిల్లాలో నేరాల నియంత్రణకు చేపట్టాల్సిన పలు సూచనలు చేశారు.
గంజాయి, మద్యం, ఇసుక అక్రమ రవాణాను కట్టడి చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి పోలీసు అధికారులకు ఆదేశించారు. బాపట్ల జిల్లాలోని పోలీసు అధికారులతో ఎస్పీ క్యాంపు కార్యాలయంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యాప్తంగా గంజాయి, ఇసుక, మద్యం అక్రమ రవాణా, రోడ్డు ప్రమాదాల నియంత్రణ తదితర అంశాలపై అధికారులతో సమీక్షించిన ఎస్పీ జిల్లాలో నేరాల నియంత్రణకు చేపట్టాల్సిన పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుషార్ డూడి మాట్లాడుతూ జిల్లాలోని పోలీసు అధికారులు, సిబ్బంది సమన్వయంతో వ్యవహరిస్తూ సమర్థవంతంగా విధులు నిర్వహించాలన్నారు. శాంతి భద్రతలను పరిరక్షిస్తూ ప్రజలకు మెరుగైన సేవలను అందించాలన్నారు. ప్రతి వారం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ను పటిష్టంగా అమలు చేయాలన్నారు. గంజాయి, మద్యం అక్రమ రవాణాను కట్టడి చేసేందుకు విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా వాహన తనిఖీలను నిర్వహించాలన్నారు. జిల్లా వ్యాప్తంగా ఏకకాలంలో వాహన తనిఖీలు, లాడ్జీలు, హోటళ్లు, దాబాలు, రెస్టారెంట్లను తనిఖీలు చేయడం వల్ల ఆర్థిక నేరాలు తగ్గే అవకాశం ఉంటుందని, నేరాలకు పాల్పడే అవకాశం ఉన్న నేరస్తులను గుర్తించవచ్చని సూచించారు. బహిరంగ ప్రదేశాల్లో, నిర్మానుష్య ప్రాంతాల్లో పెట్రోలింగ్ నిర్వహించాలన్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. పల్లె నిద్ర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ అంకితభావంతో నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ హుండీ, ద్విచక్ర వాహనాల దొంగతనం కేసులను ఛేదించి ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసి 6.7 కేజీల వెండి, 10 ద్విచక్ర వాహనాలను రికవరీ చేయడంలో విశేష కృషి చేసిన CCS DSP P Jagadish Naik, CCS inspector P Premaiah, IT core SI Nayab రసూల్తో పాటు పలువురు సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి నగదు బహుమతిని, ప్రశంసా పత్రాలను అందజేశారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులతో 31 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టీబీసీ వరకు భక్తులు క్యూలైన్లో నిలబడ్డారు. టోకెన్లు లేని భక్తులకు 18 గంటల్లో సర్వదర్శనం కలుగుతోందని అధికారులు తెలిపారు. ఇక నిన్న స్వామివారిని 84,060 మంది భక్తులు దర్శించుకోగా 34,985 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. స్వామివారికి భక్తులు సమర్పించుకున్న మొక్కుల ద్వారా హుండీకి 4.01 కోట్ల ఆదాయం వచ్చిందని తెలిపారు.
నేటి వాతావరణ సమాచారాన్ని ఒకసారి చూద్దాం. తూర్పు మధ్య బంగాళాఖాతం పొరుగున ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఎత్తుకు వెళ్లే కొద్దీ దక్షిణం వైపు వంగి ఉంటుంది. దీని ప్రభావంతో తూర్పు మధ్య ఆనుకుని ఉన్న ఉత్తర ఖాతంలో 29 ఆగస్టు 2024 తేదీ నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం తదుపరి 2 రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణి దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలకు చేరే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ వాయవ్య దిశగా గాలులు వీస్తున్నాయి. వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి చూద్దాం. వచ్చే నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో సుమారు 24 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. అయితే 7 కీలక రాష్ట్రాల్లోని కొద్ది మంది ఓటర్లు దేశాధ్యక్షుడి ఎన్నికల్లో కీలకం కానున్నారని తెలుస్తోంది. అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ పోటీ పడుతున్నారు. వీరిద్దరిలో తదుపరి అధ్యక్షుడి ఎన్నికల్లో Arizona, Georgia, Michigan, Nevada, North Carolina, Pennsylvania, Wisconsin రాష్ట్రాల ఓటర్లు కీలకంగా మారారు. ఇరువురి ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరుకుంది. ఇక ఈ నేపథ్యంలో ఈ 7 రాష్ట్రాల్లో ఇంకా తటస్థంగా ఉన్న ఓటర్ల మనస్సులు చూరగొనడంపైనే ఇరువురు నేతలు ఫోకస్ చేశారని తెలుస్తోంది. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం హత్యపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తొలిసారిగా స్పందించారు. తీవ్ర విచారం వ్యక్తం చేసిన రాష్ట్రపతి ఎంతో వేదనకు గురి చేసిందని, విషయం తెలిసి భయపడ్డానని వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నారు. ఇక భారతీయ కూతుళ్లపై ఇలాంటి ఆకృత్యాలను ఏ నాగరిక సమాజం సహించదన్నారు. ఇప్పటికైనా ఈ దుర్మార్గాలను ఆపాలని ఆమె పిలుపునిచ్చారు. కోల్కతాలో జరిగిన సంఘటనపై రాష్ట్రపతి ముర్ము విచారం వ్యక్తం చేస్తూ మహిళలపై ఇలాంటి అఘాయిత్యాలను ఏ నాగరిక సమాజంలోనూ అనుమతించలేమని రాష్ట్రపతి అన్నారు. సమాజం కూడా నిజాయితీగా, న్యాయంగా ఉండేందుకు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. 2012లో ఢిల్లీ నిర్భయ కేసు మరవక ముందే దేశంలో లెక్కలేనని అఘాయిత్యాలు జరుగుతుండటం బాధాకరమన్నారు. కోల్కతాలో జరిగిన మరో అత్యంత దారుణమైన హేయమైన చర్య అని రాష్ట్రపతి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్చకులకు గుడ్ న్యూస్ చెప్పింది. మేనిఫెస్టో హామీల మేరకు అర్చకుల వేతనాన్ని 15,000 రూపాయలకు పెంచింది. ధూపదీప నైవేద్యాలకు ఇచ్చే మొత్తం 5,000 నుంచి 10,000కు పెంచుతూ ఆదేశాలిచ్చారు. ఆలయాల కళ్యాణ కట్టలో పనిచేసే నాయి బ్రాహ్మణులకు కనీస వేతనం 25,000 ఉండేలా చర్యలు చేపడుతోంది. ఇక దేవాలయాల ట్రస్ట్ బోర్డులో అదనంగా మరో ఇద్దరికి ఛాన్స్ ఇచ్చే అవకాశం పైన ఆలోచనలు చేస్తోంది. దేవాలయాల ఆస్తులను పరిరక్షించేందుకు కమిటీలను ఏర్పాటు చేయనుంది. అలాగే ఆధ్యాత్మిక పర్యాటక అభివృద్ధిపైన ప్రభుత్వం దృష్టి సారించింది. ఇందుకు దేవాదాయ, అటవీ, పర్యాటక శాఖల మంత్రులతో కమిటీ వేయాలని నిర్ణయించింది. టీవీఎస్ మరో మోడల్ను రాష్ట్ర మార్కెట్లోకి విడుదల చేసింది. 110 సీసీ సామర్థ్యంతో రూపొందించిన జూపిటర్ సరికొత్త వర్షన్ ధర 77,000 ప్రారంభ ధరగా నిర్ణయించింది. ఈ ధరలు హైదరాబాద్ షోరూమ్ కు సంబంధించినవి. రాష్ట్రంలో స్కూటర్లకు పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని ఈ నయా స్కూటర్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్లుగా company senior vice president Aniruddha Haldar తెలిపారు. స్మార్ట్ కనెక్టివిటీలో భాగంగా బ్లూటూత్ తో call, SMS, navigation, voice assist చేసుకోవచ్చు. 4 stroke 113.3 cc engine, single cylinder, USB, mobile charger వంటి ఫీచర్స్ కూడా ఉన్నాయి.
T20 league 2024లో ప్రతిరోజు ఉత్తేజకరమైన మ్యాచ్లు జరుగుతున్నాయి. రోజు 2 మ్యాచ్లు నిర్వహిస్తున్నారు. మంగళవారం జరిగిన తొలి మ్యాచ్లో కాశీ రుద్రస్ డక్వర్త్ లూయిస్ నిబంధనల ప్రకారం 22 పరుగుల తేడాతో గోరఖ్పూర్ లయన్స్ పై విజయం సాధించింది. ఈ మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన గోరఖ్పూర్ లయన్స్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 173 పరుగులు తీసింది. కాశీ రుద్రస్ 9 ఓవర్లలో 1 వికెట్ నష్టానికి 88 పరుగులు చేసిన సమయంలో వర్షం వచ్చింది. ఆ తర్వాత తదుపరి మ్యాచ్ జరగలేదు. కాశీ జట్టు 22 పరుగుల తేడాతో విజేతగా ప్రకటించారు. గోరఖ్పూర్ లయన్స్ కెప్టెన్ ధ్రువ్ జురెల్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. కానీ అతని కృషి ఫలించలేదు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఎంచుకుని లక్ష్య సాధనకు కృషి చేయాలి. వాడరేవు జిల్లా పరిషత్ పాఠశాల ప్రాంగణంలోని సభావేదిక ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే కొండయ్య. వలసలు నివారిస్తూ ఉపాధి హామీ పనులు కల్పించండి. ఉపాధి హామీ పథకం అమలు తీరుపై ఎంపీడీఓలు డ్వామా అధికారుల సమావేశంలో బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి. ఓడరేవు పిడుగురాళ్ల రోడ్డుతో జాతీయ రహదారి నిర్మాణంతో జిల్లాకు ఎంతవరకు ప్రయోజనం? జాతీయ రహదారి 167A నిర్మాణంపై ప్రజానీకం మనోగతం ఏంటి? ఓడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారిపై నవ్య ప్రత్యేక కథనం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.